బీజేపీ పార్టీ చేవెళ్లలో చేపట్టిన రాజరాజేశ్వరి క్లస్టర్ విజయ సంకల్ప యాత్ర ముగింపు సభ శనివారం VEMULAWADAలో ముగిసింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర బీజేపీ శాసనసభ పక్ష నేత ఏలేటి మహేశ్వరరెడ్డి హాజరయ్యారు. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ ఎంపీ అభ్యర్థులను గెలిపించి నరేంద్ర మోడీని మరోసారి ప్రధానిని చేసేలా ప్రతి ఒక్కరూ సైనికుల్లా పనిచేయాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. తెలంగాణ రాజకీయాల్లో కొత్త మలుపు ఈ విజయ సంకల్ప యాత్ర అని బీజేపీ శాసనసభ పక్ష నేత ఏలేటి మహేశ్వరరెడ్డి అన్నారు. బీజేపీ కరీంనగర్ ఎంపీ అభ్యర్థిగా బండి సంజయ్ పేరును అధిష్టానం ఖరారు చేసిందని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని పిలుపునిచ్చారు. ఇక గత తొమ్మిదిన్నర ఏళ్లలో తెలంగాణ రాష్ట్రం కుటుంబ పాలనలో నలిగిపోయిందన్నారు. బీఆర్ఎస్ పాలనలో రాష్ట్రం అప్పుల పాలైందన్నారు. కాళేశ్వరం అవినీతిపై ప్రగల్భాలు పలికిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెనకడుగు వేశాడన్నారు. బీఆర్ఎస్ అవినీతి పరులపై సీబీఐ విచారణ సిద్ధంగా లేఖ ఇవ్వాలని డిమాండ్ చేశారు. కాళేశ్వరం అవినీతి విచారణపై రేవంత్ రెడ్డికి చిత్తశుద్ధి లేకుండా పోయిందన్నారు. ఆరు గ్యారంటీలను పూర్తి చేయాలంటే లక్ష అరవై వేల కోట్లు అవసరం ఉంటుందన్నారు. ఇక గ్యారంటీల అమలు కోసం నిధులు లేవని గుర్తు చేశారు. అబద్ధపు మాటలతో ప్రభుత్వాన్ని నడుపుతున్నారన్నారు. రాష్ట్ర అభివృద్ధికి కేంద్ర సహాయం ఉందన్నారు. రైతులకు రెండు లక్షల రుణమాఫీ, మహిళలకు రెండు వేల ఐదు వందలు ఏవి అంటూ ప్రశ్నించారు. ప్రజల సంక్షేమం కోసం ఏం చేస్తారో రాష్ట్ర ప్రభుత్వం చెప్పాల్సిన అవసరం ఉందన్నారు. ప్రధాని నరేంద్ర మోడీని విమర్శించే స్థాయి రేవంత్ రెడ్డికి లేదన్నారు. దేవుడి భూములను కాజేసిన దొంగలు గత ప్రభుత్వంలో ఉన్నారని వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. hyderabad, నిర్మల్లో కూడా దేవుడి మాన్యం భూములను దోచుకునే ప్రయత్నం చేస్తున్నారని దుయ్యబట్టారు. ఇక తెలంగాణ రాష్ట్రంలో రామరాజ్యం రావాలంటే బీజేపీకి అధికారం ఇవ్వాలని కోరారు.
వేలాది మంది చనిపోయారు. ఏ రకమైన ఉద్యమం చేసామో మీకు తెలుసు. ఆ రాముని గుడికి కట్టడానికి ఉద్యమంలో పాల్గొన్నందుకు కూడా మేము చాలా అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. మరి ఆ రకంగా కూడా రామపాలన కావాలంటే నరేంద్ర మోడీ గారికి.
కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంటే, నిజంగా రేవంత్ రెడ్డి గారికి చిత్తశుద్ధి ఉంటే, నేను ఇక్కడికి సవాలు చూస్తా ఉన్నా, ఈ రోజైనా ఒక్క లెటర్ ఇయ్యు, నలభై ఎనిమిది గంటల్లో సిబిఐ ఎంక్వైరీ చేపిస్తామని. ఈ రాష్ట్రాన్ని దోచుకున్న మాట వాస్తవం, ఈ రాష్ట్రాన్ని అతలాకుతలం చేసిన మాట వాస్తవం, ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిన మాట వాస్తవం కదా. అన్ని తెలిసినటువంటి నువ్వు, అన్ని చెప్పినటువంటి నువ్వు, అన్ని ప్రగల్భాలు పలికినటువంటి నువ్వు ఈ రోజు ఒక లెటర్ ఇవ్వదందుకు ఎందుకు వెనుకంజ వేస్తున్నావు? దాంట్లో నీకేమైనా సంబంధాలు ఉన్నాయా? నీ బంధువులకు నీ మిత్రులకు ఏమైనా సంబంధాలు ఉన్నాయా? వాళ్ళ పేర్లు ఎక్కడ బయటపడితే నువ్వు భయపడుతున్నావా? నీకు సమాధానం చెప్పాలని చెప్పి రేవంత్ రెడ్డి గారు అడుగుతున్నా. తెలంగాణ రాజకీయ మనల్ని ఆశీర్వదించి తండోపతండాలుగా మనల్ని స్వాగతించిన ప్రజానీకాన్ని చూసి యావత్ తెలంగాణ రాష్ట్ర విశ్లేషకులు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక సీట్లు భారతీయ జనతా పార్టీ గెలవబోతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. మొట్టమొదటగా నేను VEMULAWADAకు వచ్చిన వెంటనే ఒక శుభవార్త అందింది. తెలంగాణలో తొమ్మిది అభ్యర్థులు ఖరారైనారు. దాంట్లో బండి సంజయ్ గారు కరీంనగర్ అభ్యర్థిగా మీ అందరి అభిమాన నాయకుడు, రాష్ట్ర నాయకుడు, కేంద్ర నాయకుడు, ప్రధాన కార్యదర్శి ఈరోజు మీ కరీంనగర్ అభ్యర్థిగా మరొక్కసారి మీ ముందుకు రాబోతున్న సందర్భంగా వారికి నేను శుభాభినందనలు తెలియజేస్తా ఉన్నాను. రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నా, ఈరోజు నువ్వు చేసినటువంటి వాగ్దానాలు ఎన్ని అన్ని కావు. నాలుగు వందల పన్నెండు వాగ్దానాలు ఇచ్చినావు. నాలుగు వందల పన్నెండు వాగ్దానాలలో ఏ ఒక్క వాగ్దానం గురించి కూడా నువ్వు అసెంబ్లీలో మాట్లాడతలేవు. గవర్నర్ ప్రసంగంలో నీ మేనిఫెస్టో చదివించినావు, అదే అసెంబ్లీలో మాత్రం ఆ మేనిఫెస్టో చదివేయలేకపోతున్నావు. బడ్జెట్ సమావేశాల్లో ఇచ్చినటువంటి ప్రసంగంలో ఏ ఒక్క హామీ గురించి మాట్లాడలేదు నువ్వు. కేవలం ఆరు గ్యారంటీలు అంటున్నావు. అయ్యా, ఆరు గ్యారంటీలు కూడా ఈ రోజు నువ్వు పూర్తి చేసేటువంటి పరిస్థితిలో లేవు. ఆరు గ్యారంటీలు పూర్తి చేయాలంటే దాదాపు లక్ష అరవై ఐదు వేల కోట్ల రూపాయలు కావాలి. లక్ష అరవై ఐదు వేల కోట్ల రూపాయలకు గాను నువ్వు యాభై మూడు వేల కోట్లు మాత్రమే కేటాయిస్తున్నావు. ఆ యాభై మూడు వేల కోట్లు కూడా ఖచ్చితంగా వస్తున్న గ్యారంటీ లేదు. ఎందుకంటే ఇరవై వేల కోట్లు అదనంగా రెవెన్యూ చూపిస్తున్నావు. అంటే ఇరవై వేల కోట్ల రూపాయలు నువ్వు అత్యధికంగా మళ్ళీ పన్నులు విధించే ప్రపోజల్ చేస్తా ఉన్నావు.